మూడు వేల మందికి ఉద్యోగాలు పక్కా. మన పెద్ద చెరువును బాగు చేసి, మురికి నీటిని క్లీన్ చేసి, చెరువు చుట్టూరా ఒక ఉద్యానవనం లాగా చేసి, వృద్ధులు, పిల్లలు, యువత అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆహ్లాదకరంగా తయారు చేస్తా. ప్రతి అవ్వకు తాతకు రాష్ట్రం నుండి కేంద్రం నుండి వచ్చే నెలసరి పింఛన్లు టైంకి అందేటట్టు నేను చూసుకుంటా. మన రైతన్నలకు అండగా పంటలకు నీటిని అందించేటందుకు మన కౌండిన్య నదిలో పూడ్చివేసిన ఆనకట్టలన్నింటినీ బాగుపరిచి మళ్ళీ కౌండిన్య నదికి పూర్వ వైభవం తీసుకొని వస్తా. కేంద్రం నుండి వచ్చే పథకాలు, రాష్ట్రం నుండి వచ్చే పథకాలు ప్రతి గడపకు చేరేటట్టు నేను చూసుకుంటా. ప్రతి రైతుకి తన పొలంలో బోరు వేసుకునేందుకు ఎమర్జెన్సీ లోన్ అవకాశం ఇచ్చి సపోర్ట్ చేస్తా. ప్రతి రైతు నిత్యావసరానికి, పొలం దున్నకానికి అవసరమయ్యే ట్రాక్టర్స్ గాని పనిముట్లు గాని చాలా తక్కువ రెంటుతో అందించే ప్రణాళిక సిద్ధం చేసి రైతులకు అండగా నేను నిలబడతా. ఆవులకు, మేకలకు, గేదెలకు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినా మీ వెన్నంటే ఒక వెటర్నరీ డాక్టర్ను పెట్టి మీ పశువుల కోసం ఉంచే బాధ్యత నాది. వీటన్నింటినీ చేసి చూపిస్తా అని దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ మీ బీవీఎం శివశంకర్.
మేలుకోరాదా మా దీపమై, ఏలుకోరాదా మా బంధమై.
ఇప్పుడున్న నాయకులు చేసిన అభివృద్ధి ఏం లేదు. ప్రతి ఊరికి తిరిగా ప్రజల సమస్యలు వింటున్నా. ఆ సమస్యల్లో నుండి పుట్టిందే ఈ పలమనేరు మేనిఫెస్టో. ఇక్కడ కేంద్రం నుండి ఎంత సహాయం వచ్చినా, రాష్ట్రం నుండి ఎంత సహాయం వచ్చినా నా వంతుగా మాత్రం నేను అనుకున్న అన్ని పనులు నెరవేరుస్తా అని మాటిస్తూ, నీటి సమస్యలను నీళ్లు వచ్చేటట్టు ప్రతి ఇంటికి కుళాయిలు పెట్టిస్తా. ప్రతి ఊరిలో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తా. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు కట్టిస్తా. రోడ్లు సరిగా లేని మన ప్రతి ఊరికి సీసీ రోడ్లు వేపించే బాధ్యత నాది. ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసుకునే విధంగా మంచి డాక్టర్లతో గ్రామ ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తా. మండలాలకు వంద పడకల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తా. ఒక స్టార్టప్ హబ్ పెట్టి యువత ఏదైనా ఫ్యూచర్ బిజినెస్ చేయాలి అనుకుంటే వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళని మంచి పొజిషన్ కి తీసుకెళ్తా. నియోజకవర్గానికి IT కంపెనీలు తెచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తా. ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొస్తా. పాలిటెక్నిక్.
ఇది ఇది చేసినాం, ఇది వదిలేసినామని కాదు, ఇంకా రెండో మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయాలనేసి ఉండాము. ఈ రెండో మేనిఫెస్టోలో తప్పకుండా సెకండ్ మేనిఫెస్టోలో సెకండ్ మేనిఫెస్టోలో ఉంటుంది. దాంట్లో ఫస్ట్ పాయింట్ ప్రెస్ గురించే ఉంటుంది. మీరెవరు ఊహించలేనంత మీరెవరు ఊహించలేనంత ప్రెస్ గురించే ఫస్ట్ పాయింట్ ఉంటుంది. దీన్ని నన్ను నమ్మండి. ఒకటి. రెండోది, ఎందుకు ప్రెస్ గురించి ఇప్పుడు నేను ఏది స్టెప్ తీసుకోలేదు అంటే దాన్ని వేరే విధంగా తీసుకుంటారు నన్ను. సేవ చేయాలని చెప్పి ఈ గుండెల నిండా నేను ఉప్పొంగి వచ్చినాను. సేవ చేసేదానికి ఒక్క మాట చెప్తా ఉన్నాను సార్, మా ఉమ్మడి కుటుంబంలో నాకేదైతే వస్తుందో ఈరోజు మొత్తం ఆస్తి, నాకు వచ్చే భాగంకి వచ్చే ఆస్తి మొత్తం ఈరోజు ఈ ప్రజలకు రాసిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను. నాకు వచ్చే భాగానికి వచ్చే ఆస్తిని మొత్తం ఈ ప్రజలకు పెట్టాక నేను సిద్ధంగా ఉన్నాను. నన్ను సాక్కున్నాక ఇంకా ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. తప్పకుండా మన ప్రజెంట్ ఎమ్మెల్యే, మన ఎక్స్ ఎమ్మెల్యే ప్రెస్ వాళ్ళకి కానీ ఇదే తప్పకుండా ఎంత డిసైడ్ అయ్యి వచ్చినానంటే ఈ జీవితాన్ని మొత్తం అంకితం చేయాలి వచ్చినాను. ఫస్ట్ పాయింట్ సెకండ్ మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్ ప్రెస్ వాళ్ళ గురించి ఉంటుంది. అది ఎంత గొప్పగా ఉంటుందంటే, ఒకటి మాట ఇచ్చి నేను నిలబడతాను, ఎట్టి పరిస్థితుల్లో మాట తప్పను. కాబట్టి తప్పకుండా ప్రెస్ వాళ్ళకి సెకండ్ మేనిఫెస్టో రిలీజింగ్లో ఫస్ట్ పాయింట్ ఉంటుంది. అది చాలా గొప్పగా ఉంటుంది. మనమందరూ కూర్చొని ఆలోచన చేసి, ఎందుకంటే ప్రెస్ వచ్చేసి రెండు కళ్ళు నియోజకవర్గానికి కానీ స్టేట్కి కానీ, ఈ రెండు కళ్ళు కరెక్ట్గా పనిచేస్తేనే ఈ సమాజం బాగుపడుతుంది. ఈ సమాజం బాగుపడాలంటే ప్రెస్ ప్రాధాన్యత చాలా ఉంది, అది నాకు తెలుసు. మళ్ళీ వీరు వేరే విధంగా తీసుకొని ప్రెస్ను కొనేసినాడు, ప్రెస్ను కొనేసినాడు అని అంటారనే ఒక భయంతో ఉన్నాను. కానీ మీరు ఈరోజు అడిగిన దానికి మొట్టమొదటి పాయింట్ సెకండ్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తాను. ఆ సెకండ్ మేనిఫెస్టోలో ప్రెస్ వాళ్ళకి ప్రధానమైన పాత్ర ఉంటుంది. తప్పకుండా సార్, సెకండ్ మేనిఫెస్టో అతి దగ్గరలో నేను రిలీజ్ చేస్తాను రిలీజ్ చేస్తాను సార్.